నువ్వు చెప్పింది 100% అది.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏపీ యూనియన్.
ఒకసారి అక్కడ నిలబడితే
ఏర్పాటు చేయడం జరిగినది. వీరికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గౌరవ శాసనసభ్యులు ongole వారు చైర్మన్ గారైనటువంటి బాలాజీ గారికి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు జ్యోతి ప్రజ్వలన చేయాలి. మరి సందర్భంలో గౌరవనీయులు ongole శాసనసభ్యులు వారిని ప్రసంగించవలసిందిగా విజ్ఞప్తి.
అందరికీ కూడా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత గత గవర్నమెంట్లో చనిపోయినటువంటి కుటుంబాలకు ఉద్యోగం ఇవ్వడానికి 4 సంవత్సరాలు పడితే ఈ గవర్నమెంట్లో 5 రోజులకే vijayawada లో చనిపోతే ఇచ్చినటువంటి ఘనత ఈ యొక్క మన తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలోనే సాధ్యమైందని తెలియజేస్తూ, మరి ఏదైతే కాంట్రాక్ట్ లేబర్లు ఉన్నారో వారందరినీ ఈ డిపార్ట్మెంట్లో రెగ్యులరైజ్ చేసేదానికి ఎమ్మెల్యే గారు చొరవ తీసుకొని వారి జీవితాల్లో వెలుగులు నింపుతారని చెప్పి కోరుతూ వారిని ఉపన్యసించవలసింది.
ఎలక్ట్రిసిటీలో పనిచేస్తున్నారో వాళ్ళంతా కూడా ఈరోజు పాలుపంచుకోవటం, ఒక మంచి పండగ వాతావరణంలో ఈరోజు ఈ కార్యక్రమం చేసుకోవటం చాలా సంతోషం అని చెప్పి తెలియజేస్తున్నా. అదేవిధంగా 75 సంవత్సరాలు వసంతాలు పూర్తి చేసుకున్న మీ అందరికి కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా.
మనకి ఎన్నో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి 7 నెలలు అయింది. ఇందాకే మన వాళ్ళు కూడా చెప్తా ఉన్నారు, ఎంప్లాయీస్ ఎవరైతే చనిపోయి ఉన్నారో వాళ్ళ కుటుంబ సభ్యులకి ఇదివరకు పరిస్థితి ఎట్లా ఉండేది, ఇప్పుడు ఎలా ఉండేదో కూడా మీ అందరూ కూడా చూస్తూ ఉన్నారు. కాబట్టి ఎప్పుడు కూడా ప్రజల శ్రేయస్సు కోరేది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా అభివృద్ధి తెలుగుదేశం, తెలుగుదేశం అంటేనే అభివృద్ధి ఒక పద్ధతి ప్రకారంగా అన్ని విధాలుగా అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లేది మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు అని కూడా మీ అందరికీ కూడా మనం తెలిసిన విషయమే. ఈరోజు లోకల్గా కూడా మేము అనేక కార్యక్రమాలు కూడా మనం చేస్తూ ఉన్నాం. కాబట్టి మీ సమస్యలు ఏదున్నా కూడా మీరు తెలియపరచండి. ఎందుకంటే జిల్లా మంత్రి కూడా మన రవే ఉన్నాడు కాబట్టి ఆయన కూడా మనకందరికీ తెలిసిన వ్యక్తి కాబట్టి మనకు సంబంధించిన జిల్లాలో ఏ సమస్య ఉన్నా కూడా మనం మంత్రి దృష్టికి తీసుకెళ్ళచ్చు, ఏదైనా కూడా సాల్వ్ చేసుకోవచ్చు. మన ఇంట్లో మనిషి మాదిరి కాబట్టి అన్నీ కూడా మనం చేసుకోవడానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీకు ఏ సమస్యలు ఉన్నా ఏదున్నా కూడా యూనియన్ మీ అందరూ కూడా తెలియపరచండి. తప్పకుండా కూడా దానికి తగ్గట్టుగా మేము అన్నీ కూడా చేస్తాం. ఇక్కడ ఉండే వాళ్ళు కూడా ఏ సమస్యలు ఉంటే కూడా నన్ను కలిసినా కూడా అవన్నీ కూడా మేము తప్పకుండా కూడా మీకు అండగా ఉంటామని చెప్పి మరోసారి మీ అందరికి కూడా తెలియజేస్తూ, ఈరోజు ఉండే నా గుంటూరులో హాస్పిటల్ ఒకటి ఓపెనింగ్ ఉంది కాబట్టి నేను ఎక్కువసేపు ఉండలేకపోతున్నా. కాబట్టి తప్పకుండా కూడా మీరు ఎప్పుడు వచ్చినా కూడా మీకు ఏదైనా ఉంటే కూడా నాకు తెలియపరిస్తే నేను చేయడానికి ముందుంటానని చెప్పి తెలియజేస్తూ, అదేవిధంగా మన బాలాజీ గారు ఇంకా ఉంటారు, నాకంటే వేరే ప్రోగ్రాం ఉంది కాబట్టి మిమ్మల్ని అందరినీ కలుసుకొని వెళ్దామని చెప్పేసి మీ దగ్గరికి వచ్చానని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ మనస్ఫూర్తిగా నా అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
చోట్ల కూర్చోరు అధికారులు, చిన్న చిన్న అధికారులు, పెద్ద అధికారులు, ఒక రకమైన అధికారులు కూడా. నాకు అలా ఎందుకో డిజంట్ లైక్ టు, ఎందుకు మన ఎదురుగా ఎందుకు నిలబడి ఉండాలా? సమస్య చెప్పుకుంటారు, కూర్చొని చెబితే సీట్ ఎందుకుంది? కూర్చోటానికి కదా. కూర్చోవటం అంటే మనల్ని అగౌరవపరిచినట్టు కాదు, నిలబడితే మనల్ని గౌరవించినట్టు కాదు. అటు పోయి దొంగ నా కొడుకు కూర్చొని కూడా కూర్చోలేదు అనుకుంటారు. అది తెలుసుకోవాలి ప్రతి ఒక్కడు. మన ముందు నమస్కారం పెడతాడు, బయటకు పోతే బూతులేస్తాడు. దానికంటే బయటికి వెళ్ళిన ఏడు తిట్టినా బయటికి వెళ్ళిన తర్వాత ప్రేమించే విధంగా ఉండాలి. మనం ఇప్పుడు చేసిన సర్వీసే మనం మన రిటైర్మెంట్ అయిన తర్వాత, ఈ రాజకీయాలు అయిపోయిన తర్వాత కావచ్చు, ఉద్యోగ ఆఫీసర్గా రిటైర్ అయిన తర్వాత కావచ్చు, నిన్ను వచ్చి పలకరిస్తే అది గౌరవం. నువ్వు చేసిన పనులు నీకు గుర్తు చేస్తే అది గౌరవం. ఎస్ఆర్ శంకరన్ గారు ఉండారు, ఐఏఎస్ ఆఫీసర్ గారు, ఆయన నమస్కారం అంటే చాలు కుర్చీలో కూర్చొని నమస్కారం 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 అంటే లేస్తారు చిన్న పిల్లోళ్ళలాగా. Senior IAS officer, bachelor, is a Brahmin, Kerala. ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలకు కృషి చేసిన ఏకైక బలహీన వర్గాల ఆఫీసరు ఎస్ఆర్ శంకర్ గారు. Nobody is there him from SC STs S BCs like him. ఒక నాన్ డౌన్ ట్రాడన్ పర్సనాలిటీ, ఒక బ్రాహ్మణ్ ఐఏఎస్ ఆఫీసర్, బ్యాచిలరు, కేరళ ఈ రాష్ట్రంలో ఈవెన్ ఎస్సీ ఎస్టీ బీసీ ఆఫీసర్లు కానీ లీడర్స్ కానీ ఆశించని విధంగా దానికంటే భిన్నంగా చేసినటువంటి ఏకైక ఐఏఎస్ ఆఫీసరు ఎస్ఆర్ శంకర్. అది లైఫ్ అంటే. దీనికి వెరవక పనిచేస్తుంటే వాళ్ళని గౌరవించాలి. వాళ్ళు మనం ఇక్కడ పుడతాము, పుట్టడం ఎంత వాస్తవం, చావటం కూడా అంతే వాస్తవం. ఇది ఏదో ఏ రోజైనా జరిగిపోవచ్చు. ఆ జీవితం కోసం మనం ఏం చేయాలి? తోటి వాడిని ప్రేమించు. నీవు భగవద్గీత తోటి వాడిని ప్రేమించమంటమే. ఏమయ్యా బాబు నన్ను ఆపే.
అదేవిధంగా పోరాటం కూడా అట్లాగే చేస్తామని తెలియజేసుకుంటూ మీరు వచ్చినందుకు మా సిపిడిసిఎల్ తరఫున కృతజ్ఞతలు
వారు కూడా ఇప్పుడు ఏపీ టూరిజం బోర్డు చైర్మన్గా ఉన్నారు. వారికి మనం అందరం కూడా అభినందనలు తెలియజేయాలా. మంచి పొజిషన్లో ఉన్నారు సార్. టూరిజం తోటి మన prakasham జిల్లాలో డెవలప్ చేయాలని కోరుకుంటూ, అలాగే ఈ కార్యక్రమానికి వచ్చి మన గురించి ఇంతసేపు మరి వారు ఉండి, నేను కూడా సారీ చెప్పాలి సార్కి, ఎందుకంటే ఈరోజు అడ్వాన్స్డ్గా మనం ఒక ప్రోగ్రాం ఇచ్చున్నాం ఫోన్ ఇన్ అని. ఆ కార్యక్రమం జరిగింది. జరిగిన తర్వాత మళ్ళీ వెంటనే కొంతమంది విజిటర్స్ ఉన్నారు, వాళ్ళని డిస్పోజ్ చేయకుండా వస్తే మళ్ళీ దూరం నుంచి వచ్చారు, వాళ్ళు మళ్ళీ ఫీల్ అవుతారు. దానిలో ఆ కార్యక్రమంలో మనకు కొంత డిలే అయింది. దానికి మీరు కూడా పెద్ద మనసుతోటి దాన్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, సారు మరి వెళ్ళటం అంటే మేము వచ్చాక కాసేపు ఉంటే బాగుండేది అనేది మా ఫీలింగ్. సరే, చాలా అభినందనీయం. మనం ఏదో కార్యక్రమం పెట్టుకొని మొక్కుబడిగా ఇది చేయకుండా ఒక యూజ్ఫుల్ సొసైటీకి మనం ఎల్లవేళలా కూడా ఏ కార్యక్రమం చేసినా దాన్ని సొసైటీకి ఉపయోగపడే విధంగా దాన్ని మలుచుకుంటూ చేయటం అనేది గొప్ప విషయం. ఆ విషయం మీరందరూ ఆర్గనైజ్ చేసిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. అలాగే మమ్మల్ని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలిచి మరి ఇక్కడ అందరూ నేను ఎంటైర్ సర్వీస్ అంతా కూడా జిల్లాలోనే చేశాను. 96 నుంచి ఇప్పటికి కూడా నాకు అందరూ అన్ని జిల్లాలు అన్ని డివిజన్లు స్టాఫ్ అందరూ పరిచయం. నేను మార్కాపూర్ చేశాను, కనిగిరి చేశాను, అలాగే కందుకూరు వైపు చేశాను, ఒంగోలులో చేశాను, అద్దంకిలో చేశాను. అన్ని నలుమూలల నుంచి కూడా మనకు అందరూ మన శిష్యులు, మన దగ్గర పనిచేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందరూ తెలుసు నాకు పేరు పేరున ఆల్మోస్ట్ 90%. అదొక ఆనందించదగ్గ విషయం. ఎవరు కనపడ్డా మనం పేరు పెట్టి పలకరించే అంత ఇది ఉంది అంత డిస్టిక్లో కూడా. అది నాకు కలిగిన అదృష్టంగా నేను చెప్తున్నాను. అలాగే ఇప్పటి వరకు కూడా మనం ఎక్కడ ఏ పోస్ట్ చేసినా మనం స్టాఫ్ తోటి సత్సంబంధాలతోటి మనం ముందుకెళ్ళాం. ఆ విధంగా ఉంటేనే మరి బాలాజీ సార్ ఇప్పుడు చెప్పారు ఇంతకు ముందుగానే, మనం అందరమే సమన్వయంతో ముందుకెళ్ళినప్పుడు అభివృద్ధి అనేది పరుగులు పెడుతుంది, ఆ సమస్యలు అనేది ఉండవు. మ్యూచువల్గా మా డిస్కషన్స్ చేసుకుంటేనే సమస్యలు చాలా వరకు 90% పరిష్కారం అవుతాయి. ఘర్షణ వాతావరణం అనేది ఎప్పుడూ మంచిది కాదు. అట్లాగే మన హక్కులకి మన వాటికి భంగం కలుగుతున్నప్పుడు కొన్ని విధి విధానాలు అనేవి ఉంటాయి ట్రేడ్ యూనియన్స్కి, వాటి ప్రకారం మనం సాధించుకోవడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటాం.
అన్న ఏసు ఒకసారి నిలబడండి అన్న. డేవిడ్ ఓకేనా?
సార్ సార్ వెయిట్ వెయిట్ దగ్గర రండి, దగ్గర రండి. సార్ నుంచోండి సార్, సైడ్కి నుంచి సార్ చూడండి సార్, కొంచెం చూడండి సార్, సార్ చూడండి.
ఇప్పుడే వచ్చిన ప్రజలు ఏడీ గారిని, హరిబాబు గారిని కూడా వేదిక మీదకి వచ్చి.
APCPDCL discom secretary. ముఖ్యంగా సిపిడిసిఎల్లో లాంగ్ పెండింగ్ సమస్యలు చాలా ఉన్నాయి. అవి ఇమీడియట్లీగా తీర్చాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఈపీఎఫ్ టు జీపీఎఫ్ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉంది. ఆ సమస్యను సత్వరమే పరిష్కరించాలని కోరుకుంటున్నాం. అట్లాగే కాంట్రాక్ట్ లేబర్ని రెగ్యులరైజ్ చేయాలని అడుగుతున్నాం. అది లాంగ్ పెండింగ్ ఇష్యూ. అది స్టేట్ గవర్నమెంట్తో కూడా మాట్లాడటం జరుగుతుంది. ఇంకేమన్నా
అదే krishna హరికృష్ణ.
1104 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న సందర్భంగా మా కార్మిక సోదరులందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
నేను AP 1104 ప్రాంతీయ శాఖ prakasham జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీఎంప్లాయిస్ యూనియన్ రిజిస్టర్ నెంబర్ 1104 గత 12/2/1950న పవిత్ర నది కృష్ణానది నడిబొడ్డున 7 మంది కార్మికులతోటి ప్రారంభమై నాటి నుంచి నేటి వరకు వేల కుటుంబాలను వెలుగును నింపుతూ ఏ రాజకీయ కుల వివక్షత లేకుండా కార్మికుల చేత కార్మికుల కొరకే ఏర్పడిన ఏకైక యూనియన్, విద్యుత్ రంగంలో అగ్రగామిగా నిలిచిన ఏకైక యూనియన్ AP 1104 అని సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగు పెడుతున్న సందర్భంలో మా prakasham జిల్లా కార్మికులందరికీ 76వ వసంతోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ రోజు వరకు prakasham జిల్లాలో దీర్ఘకాలికమైన సమస్యలు ఉన్నాయి. మా పర్యవేక్షణ ఇంజనీర్ గారి దృష్టికి తీసుకువెళ్ళడం, ముఖ్యంగా కాంట్రాక్ట్ లేబర్లకు అరియర్స్ను, కాంట్రాక్ట్ లేబర్కు యొక్క రెగ్యులరైజ్ విషయం, కారుణ్య నియామకాలను వెంటనే చేపట్టాలని అడగడం జరిగింది. అలాగే ఈపీఎఫ్ టు జీపీఎఫ్ రాష్ట్ర నాయకత్వాన్ని విన్నవించుకోవడం, ఈపీఎఫ్ టు జీపీఎఫ్ ఇవ్వాలని, ముఖ్యంగా మెడికల్ స్పెషాలిటీస్ మీద మా సిపిడిసిఎల్ డిస్కంలో అనేకమైన మెడికల్ స్పెషాలిటీస్ ఉన్నాయి. కార్మికులకు ప్రమాదవశాత్తు జరిగినప్పుడు ఏ విధమైన నష్టాలు వాటిల్లుతున్నాయని మేనేజ్మెంట్ దృష్టికి తీసుకెళ్ళాం. ఇప్పటికైనా స్పందించి మేనేజ్మెంట్ వారు స్పందించి ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినప్పుడు హాస్పిటల్స్లో క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేదు. ఈ యొక్క క్రెడిట్ కార్డు స్పెషాలిటీ లేకపోవడం వల్ల కార్మికుల అభద్రతా భావం వాటిల్లుతుంది. ఇప్పటికైనా వాటిల్లే ఈ యొక్క ప్రమాదవశాత్తు జరిగినటువంటి క్రెడిట్ కార్డును ప్రొవైడ్ చేయాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క సభాముఖంగా తెలియజేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసిన అధికారులందరికీ నా యొక్క ప్రత్యేక నమస్సుమాంజలు తెలియజేస్తూ ఇంతటితో వినిస్తాను. జై 1104 జై.
prakasham జిల్లా ప్రాంతీయ శాఖ రీజనల్ సెక్రటరీ మరియు సిపిడిసిఎల్ డిస్కమ్ అధ్యక్షులు. మేము గతంలో 2010లో ఇదే డివిజన్ ఆఫీస్లో 60 సంవత్సరాలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ 1104 60 సంవత్సరాల ఉత్సవం ఏ విధంగా జరిపామో, మరలా 15 సంవత్సరాల తర్వాత 2025లో 75 వసంతాలు పూర్తి చేసుకుని 76వ వసంతంలోకి అడుగుడుతున్న సందర్భంగా ప్లాటినం జూబ్లీ ఉత్సవాలు కార్యక్రమం మొట్టమొదటగా prakasham జిల్లా నుంచే మొదలయ్యి, మరి ఇది vijayawada నడిబొడ్డున సీఎం గారి సభతో విజయవంతం అవుతుందని చెప్పి తెలియజేస్తూ, ఈ సందర్భంగా కార్మికులు జిల్లాలో రోజు విద్యుత్ ప్రమాదాలలో రక్తం అవసరమైనప్పుడు వారు పడే పాటలు సందర్భంగా మరి నవ్య బ్లడ్ బ్యాంక్ వారి ద్వారా ఆ రక్తాన్ని ఎవరైతే డిపార్ట్మెంట్ వారు ఎక్కడైనా యాక్సిడెంట్ అయినప్పుడు మేము సప్లై చేస్తామండి, మీకు ఏ రకమైన గ్రూప్ కావాలన్నా చెప్పి సంప్రదించినప్పుడు దాన్ని పురస్కరించుకొని ఈరోజు మా విద్యుత్ ఉద్యోగులు prakasham జిల్లాలో దాదాపుగా 150 పైన బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ఇంకా బ్లడ్ డొనేషన్ జరుగుతూ ఉంది. మరియు KIMS Krishna Institute of Medical Science వారి ఆధ్వర్యంలో వైద్య ఉచిత శిబిరం మరియు మందుల పంపిణీ కూడా మా ఆర్గనైజేషన్ తరఫున వారందరికీ మరి ఈ ప్రాంతంలో ఉన్న సాధారణ ప్రజలకు కూడా ఈ సదుపాయాన్ని కల్పించాము. ఇదంతా కూడా మా prakasham జిల్లాలో 1104 సభ్యుడు ఒక క్రమశిక్షణతో కలిగి మరి ఎవరికీ లేని విధంగా జిల్లాలో మాకు విద్యుత్ భవనాన్ని ఏర్పాటు చేసుకుని నాకు సహకరించిన మా మిత్రులందరికీ వారి యొక్క ఇది వలన సహాయ సహకారాల వలన ఇంతటి కార్యక్రమాన్ని విజయవంతం చేయగలిగాం. అదేవిధంగా ఎవరైతే కాంట్రాక్ట్ కార్మికులు ఉన్నారో వారికి సంబంధించి డైరెక్ట్ పేమెంట్ కంటే కూడా వారిని రెగ్యులర్ చేయాలని మరి గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ రిప్రజెంటేషను వారు తర్వాత వస్తే మన గౌరవ విద్యుత్ శాఖ మాత్యుల దృష్టికి తీసుకువెళ్తానని ఆయన తెలియజేయడం జరిగింది. తప్పకుండా ఏవైతే సమస్యలు విద్యుత్ సమస్యలో కార్మికులు ఎదుర్కొంటున్నారో వాటన్నిటి మీద నిరంతరం ఈ విద్యుత్ సంస్థలో పోరాడేటువంటి యూనియన్ ఏదైనా ఉందంటే అది ఒక్క 1104 అని మీ అందరికీ తెలియజేస్తూ, కార్మికులు అందరూ కూడా మరొకసారి ఈ కృతజ్ఞతలు వచ్చిన అధికారులకి మరి రాజకీయ నాయకులకి అందరికీ కూడా మా 1104 యూనియన్ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తూ.